సంఘం బలోపేతానికి పనిచేయదు. సంఘంని మనం సాదర స్వాగతం ఇందులో పలకచ్చు. పార్టీల భేదం అంతకన్నా లేదు. మీరు ఒక పార్టీ అభిమాని, భేదం లేదు. వాళ్ళు ఏకపక్షంగా రిటర్నింగ్ ఆఫీసర్ ఓ వ్యక్తిని మూడేళ్ళు దాటింది, దానికి కూడా మనం వచ్చినాం. పోటా పోటీ ఎన్నికలు అర్ధరాత్రి వెళ్ళడం పక్కకు పెడదాం, కనీసం కార్యవర్గ సమావేశాలు కూడా పెట్టలేదు. ఎంత దారుణమైన పరిస్థితులు అయినాయి అంటే అతి చిన్న మండలాలు 2-3 ప్రెస్ క్లబ్లు ఒక్కొక్క మండలంలో, మెట్టుపల్లిలో చూస్తే ఒక 3, కోరుట్లో చూస్తే ఒక 3-4, చిన్న మండలాలను చూసినా ఒక 2-3 ప్రెస్ క్లబ్లు. వీటిని నియంత్రించడంలో ఆ సభ్యుల మధ్య ఉన్న అగాధాన్ని తొలగించి వాటిని ఐక్యం చేయడంలో ఈ నాయకత్వం ఎప్పుడు పనిచేయదు. భారతీయ మజ్దూర్ సంఘ్ 70 సంవత్సరాల
75,
70 సంవత్సరాల చరిత్రను పూర్తి చేసుకుంటుంది. 23వ తారీఖు ఆవిర్భావ దినోత్సవం. అంటే సుదీర్ఘమైన చరిత్ర ఈ సంఘానికి ఉంది. మీకు మరి ఇప్పుడే ఎందుకు జర్నలిజం వృత్తిలోకి రావాల్సి వస్తుంది? వర్కింగ్ జర్నలిస్టుల సంబంధించిన ట్రేడ్ యూనియన్ ఇప్పుడే వీళ్ళు ఎందుకు పెట్టాల్సి వస్తుంది అన్న ఆలోచన మీకు రావచ్చు. వాస్తవానికి ఉత్తరాది రాష్ట్రాలలో ఒక 16 రాష్ట్రాలలో వర్కింగ్ జర్నలిస్టుల ట్రేడ్ యూనియన్లు బిఎంఎస్ అనుబంధంగా నడుస్తూ ఉన్నాయి. కానీ కొన్ని అనుకూలతలు దీన్ని ముందుకు తీసుకుపోవడానికి కలిసి వచ్చే వ్యక్తులు, శక్తులు, సమర్థులు వస్తే ఈ సంఘం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు చాలా కాలం వేచి చూసి వేచి చూసి ఒక 6 నెలల క్రితం మొదలుపెట్టారు. ఇందులో ప్రధాన కార్యదర్శిగా మన మంతిని ప్రాంతానికి సంబంధించి రావికంటి శ్రీనివాస్ గారు అని ఉన్నారు. బహుశా ఈనాడులో పనిచేసిన మిత్రులందరికీ తను సుపరిచితులు. వారు 35 ఏళ్ళు ఈనాడులో సబ్ ఎడిటర్ స్థాయి నుంచి అసిస్టెంట్ ఎడిటర్గా ఆ పత్రికలో రిటైర్ అయ్యారు. మన ఈ సంఘానికి తను ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారికి ఉన్న నాలెడ్జి, ఈ జర్నలిస్టులను శిక్షణ, మోటివేట్ చేయడంలో వారికి ఉన్న శక్తియుక్తులను గుర్తించి మన ప్రభుత్వాలు కాదు, మధ్యప్రదేశ్ ప్రభుత్వం నెల రోజుల క్రితం ఈ భారతదేశంలో ఒక జర్నలిజం రంగానికి సంబంధించి అతిపెద్ద యూనివర్సిటీ ఉంది, అదే పెద్దది మన దేశంలో, మఖన్లాల్ చతుర్వేది యూనివర్సిటీ అని. దానికి సెనెట్ కమిటీ మెంబర్గా, అంటే పాలకవర్గ సభ్యునిగా మన సార్ని నియమించారు. అంటే ఆయన అలాంటి సమర్థుడు. తప్పకుండా మనం ఏ హక్కులైనా సాధించుకోగలం. సాధించుకోవడానికి మనమే సాధించుకున్నాం. ఇంతకుముందు ఉన్న సంఘాలు కూడా ఆ సంఘాల్లో సభ్యులుగా ఉన్నాం, కానీ పోరాటాలన్నీ మనే. మనం పోరాటాలు చేయకపోతే సాధించుకున్నది ఏం లేదు. ఇప్పుడు కూడా మనం పోరాటాలు చేద్దాం. అవసరమైతే కలిసి వచ్చే సంఘాలను కూడా కలుపుకొని పోరాటాలు చేయడానికి మనం మీకు అపరిమిత స్వేచ్ఛ సంఘం విషయంలో, అది న్యాయబద్ధంగా సంఘం కోసం పోరాడే విషయాలు.
సంఘం పేరు ప్రకటించండి.
మనం వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా తెలంగాణ శాఖ, Telangana, working journalist of India Telangana, ఇది మన రాష్ట్ర స్థాయిలో మన సంఘానికి ఉన్న పేరు. ఇది కేంద్ర కార్మిక శాఖలో గుర్తింపు పొందింది. రాష్ట్ర కార్మిక శాఖలో కూడా మనం గుర్తింపు పొంది ఉన్నాం. ఢిల్లీలో కూడా మనం బిఎంఎస్ కేంద్ర కార్యాలయంలో ఈ వర్కింగ్ జర్నలిస్టుల విగ్గుకి సంబంధించి ప్రత్యేకమైన మనకు కేంద్ర కార్యాలయం ఉంది. మనం పోవచ్చు, విజిట్ చేయొచ్చు. ఇంతవరకు ఇండియన్ జర్నలిస్టుల సంఘాలం అని చెప్పుకున్న ఏ సంఘాలకు కూడా అక్కడ కేంద్ర కార్యాలయాలు లేవు. మనకు ఢిల్లీలో కేంద్ర కార్యాలయం ఉంది. హైదరాబాదులో కూడా మనం త్వరలో ఒక మంచి కార్యాలయాన్ని ప్రైమ్ లొకాలిటీలో పెట్టుకోబోతున్నాం. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రాథమిక దశలో ఉన్నాం. ఇప్పుడే ఒక అడుగు ముందు పడ్డది. మొదలు మనం ఇంటిని చక్కదిద్దుకున్న తర్వాత జిల్లాలను చక్కదిద్దాలన్న ఉద్దేశంతో మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొదట మేము దీన్ని ఎస్టాబ్లిష్ చేద్దామన్న ఆలోచనలో కరీంనగర్ ప్రారంభించినాం. రెండవది జగిత్యాల. ఇది పూర్తిగా మీకు ఆన్లైన్ సభ్యత్వం, మీకు ఒక ఈ డీటెయిల్గా మీకు ఒకటి పెట్టిన ఈ సంఘం ఏంటి, ఉద్దేశాలు ఏంటి, సంస్థాగతం ఏంటి, సభ్యత్వ నమోదు ఏంటి, ఎట్లా ఉంటుంది, మనం ఒక అవసరమైతే ల్యాప్టాప్ పెట్టుకుందాం ఆ రోజు. ప్రతిదీ కూడా సూరన్న మెంబర్షిప్ చేరితే ఇమీడియట్గా ఆ సభ్యత్వం ఢిల్లీ హెడ్ క్వార్టర్ జనరల్ సెక్రటరీకి పోతుంది.
అవును.
ఆన్లైన్లో మీరు మీ సభ్యత్వ నమోదు డబ్బు కూడా కేంద్ర కార్యాలయంలో ఉంటుంది.
ఆన్లైన్.
340 రూపాయలు మనం కట్టాలి. అది 290 రూపాయలు మన సభ్యత్వ రుసుము కింద పెట్టిన వాళ్ళు. 50 రూపాయలు మీ సభ్యత్వ నమోదు పత్రం అక్కడికి చేరగానే వారం 10 రోజుల వ్యవధిలో మీకు పోస్టల్లో మీ ఇంటికి మీ
ID card, ID card.
Identity card ధృవీకరణ పత్రం ఢిల్లీ ఆఫీస్ నుంచి మీకు ప్రతి ఒక్కరికి మీ ఇంటికి చేరుతుంది. ఇందులో ఇక సంపూర్ణ కరుణాకరు ఇంకోరో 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 ఉండరు. ఇదంతా ఒక సిస్టమేటిక్గా జరిగే వ్యవస్థ.
సిస్టమ్ సిస్టమ్
ఇది దానికి సంబంధించి ఈ సంఘం ఇక్కడ ప్రారంభం అవుతున్నది అన్నదాన్ని వ్యాప్తి చేద్దాం మండలాలకు. మనకు తెలియని మిత్రులు ఎవరు లేరు మండలాలలో. ఒక వారంలో మనం ఇక్కడ ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని పెట్టుకుందాం పెద్ద ఎత్తున. దానికి మన రాణా ప్రతాప్ అని అధ్యక్షులు ఉన్నారు, శ్రీనివాస్ గారు ప్రధాన కార్యదర్శి, వారిద్దరిని కూడా మనం పిలుద్దాం. వీలైతే కేంద్ర స్థాయిలో బిఎంఎస్కు సంబంధించి ఒక జాతీయ నాయకులను కూడా మనం వేరు సంబంధించి ఈ సంఘానికి సంబంధించిన విషయాలు ఇప్పుడు మనం కలుసుకోవడం ఏంటంటే, ఒక వారం వ్యవధిలో మనం ఒక ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ జరుపుకోవడానికి మీ అందరితో ఈ భేటీ చాలా రోజుల తర్వాత ఈ మధ్య మనం అందరం కలుసుకోవడం కూడా నాకు సంతోషంగా ఉంది.
నువ్వు అత్తలే. అయ్యో, ఆగం ఆగం అవుతుంది.
Thank you, thank you. ఇవన్నీ మనకు ఫార్మాలిటీస్ అసలు వద్దు కానీ.